నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
నేను మీ జయశంకర్ సిస్ట్ల. మన పిల్లలకి పుట్టిన తేదీని అనుసరించి బలమైన సంఖ్యాబలంలో పేరు పెడదాం. సమాజానికి దేశానికి బలమైన పౌరులనిద్దాం. ఏ ఇంట్లో కూడా అర్ధాయుష్ మరణాలు లేకుండా చేద్దాం.
నమస్తే, welcome to our channel. నేను కుప్ప పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astro numerologist, Vedic vastu specialist Shri Vidya మరియు హనుమత్ ఉపాసకులు బ్రహ్మశ్రీ డాక్టర్ శివయోగి సిస్లా జయశంకర్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి సార్.
ఆయుష్మతి భవ.
వయసుతో సంబంధం లేకుండా ప్రతి ఇంట్లో, బహుశా అందరి ఇంట్లో ఈ వర్డ్ తిరుగుతూ ఉంటుందేమో. ప్రతి ఒక్కరికి కూడా అలవాటైపోయింది ఈ మాట అనటం. అది మర్చిపోయా, తెలీదు, గుర్తులేదు, మర్చిపోయేలాగా మర్చిపోయా.
ఇప్పుడు తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా అనే క్యారెక్టర్ ఏంటంటే చేతిలో డబ్బులు పడితే గుర్తుకొస్తాయి అని గుర్తుపెట్టుకుంటాడు. ఇది అలా కూడా కాదే,
ఇది అలా కూడా కాదు, ఇది జెన్యున్ గా మర్చిపోవడమే.
జెన్యున్గా మర్చిపోవడం.
రైట్. మర్చిపోవటం అనేది ఏదైనా చెప్తే అబ్బా మర్చిపోయాను, అబ్బా మర్చిపోయాను, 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 ఏంటో ఈ మర్చిపోవడం. కొంత ఒక్కొక్కసారి తిక్కలేస్తుంది ఆ వర్డ్ వినాలంటే కూడా. ఎన్నిసార్లు మర్చిపోయాను గుర్తులేదు, కొంచెం అప్డేట్, గుర్తులేదు, గుర్తులేదు. సో అసలు ఈ మర్చిపోవడానికి అంటే మతి మరుపు ఏమిటి వచ్చేసిందా, మందబుద్ధి వచ్చేసిందా, లేకపోతే ఆ వర్డ్ చాంటింగ్ చేయడం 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 వల్ల నిజంగానే మర్చిపోయేటటువంటి పరిస్థితి వచ్చిందా, లేకపోతే లైఫ్ స్టైల్ ఇలా లీడ్ చేస్తుందా మనల్ని? అసలు బ్రాటప్ లో పిల్లల విషయం మాట్లాడుకుంటే బ్రాటప్ లో ఏం తప్పులు చేస్తున్నారు తల్లిదండ్రులు, ఇట్లాంటి విషయాలు. అండ్ ఈ మర్చిపోవడానికి ఏమైనా, అంటే మర్చిపోవడానికి కాదు, మతి మరుపు పోవడానికి ఏదైనా రెమెడీ ఉందా?
తప్పకుండా అమ్మా. మెయిన్ ఇలాంటి పరిస్థితి రావడానికి సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరికి మనం అందరం కూడా స్మార్ట్ ఫోన్ బాధితులం, డేటా బాధితులం.
సార్ కరెక్ట్,
ఏంటి మీరు 10 నిమిషాలు మీరు అసలు కౌంట్ చేయొచ్చు ఎన్ని నిమిషాలు ఫోన్ని దూరంగా పెట్టి ఉండగలుగుతున్నారు అనేది అదొక టెస్ట్ అన్నమాట.
డెఫినెట్లీ.
సో పడుకునేటప్పుడు కూడా పక్కనే పెట్టుకొని
అవును, నది కిందలే ఉంటాయి.
ఏంటి క్షణం కూడా వదిలి ఉండకుండా.
అవును,
ఒకప్పుడు భార్యాభర్తలు అట్లా ఉండేవాళ్ళట. ఇప్పుడు ఫోన్ని కొంతమంది అయితే చెవులకి అతికిచ్చేసుకొని, అంటే హెల్మెట్కి పెట్టుకోవడము, లేదంటే ఇయర్ ప్యాడ్స్ ఐప్యాడ్స్ పెట్టుకోవడము.
హెల్మెట్కి ఇయర్ ఫోన్సా?
ఈ స్మార్ట్ ఫోన్ వల్ల జరిగిన డ్యామేజ్ ఇది. ఎందుకు అంటే ఎప్పుడైనా ఇప్పుడు సపోజ్ మన ఫోన్ స్లో అయిందనుకోండి, మనది 128 GB phone అయినా కూడా స్లో అవుతుందంటే అర్థం ఏంటి?
స్లో అవుతుంది,
గార్బేజ్ ఎక్కువైందని అర్థం, చెత్త ఎక్కువైంది అనేది.
చెత్త ఎక్కువైంది.
ఈ మైండ్ కూడా అలాంటి మెమరీ ఉన్న కార్డే అనుకుంటే కనుక చెత్తా చెదారం మైండ్లో ఎక్కువ వేసుకోవడం వల్ల, అనవసరమైన విషయాలను ఎక్కువగా మైండ్లో పెట్టుకోవడం వల్ల, పనికిరాని విషయాల జోలికి వెళ్ళడం వల్ల వచ్చిన ఫలితమే మర్చిపోవటం.
మర్చిపోవడం.
మర్చిపోయా మర్చిపోయా మర్చిపోయా. పైగా పవర్ ఆఫ్ స్పోకెన్ వర్డ్ అంటారు.
యా,
అంటే మాట్లాడే మాటకి పవర్ ఉంటుంది, మాటే మంత్రం. 10 సార్లు నేను మర్చిపోయా మర్చిపోయా అంటే అది మల్టిప్లై అవుతుంది. 10 పదులు 100, 100 ఇంటూ 100 లక్ష,
అవే. రైట్.
లక్ష ఇంటూ లక్ష, అట్లా.
యా,
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైతే మతిమరుపు ఉందని భావిస్తున్నారో ముందు మీరు చేయాల్సిన పని ఏంటంటే ఆ మాట నోట్లోంచి రాకుండా కట్టడి చేసుకోవాలి. మర్చిపోయా, గుర్తులేదు అనే మాటలు, ఈ రెండు మాటల్ని మీరు డిలీట్ చేసి నోట్లోంచి రాకుండా చేసుకున్నట్టయితే అప్పుడు ప్రాబ్లంకి సొల్యూషన్ దొరుకుతుంది. తర్వాత సోషల్ మీడియా మనకు అందుబాటులో ఉంది, అవసరమైనవి మాత్రమే చూసుకుంటే సరిపోతుంది. అనవసరమైన అన్నీ కూడా మనకు అవసరం లేనివి కూడా చూసుకుంటూ, అంటే ఇక అది సూపర్ మార్కెట్ లాగా చూసుకుంటూ అన్నీ ఇట్లా చూసుకుంటూ వెళ్తే సోషల్ మీడియా కూడా అట్లాగే ఉంది కాబట్టి ఇవాళ రేపు అన్నీ చూసుకుంటూ వెళ్తున్నారు.
అవును సార్.
మనకు అవసరమైనవి చూడొచ్చు, తప్పు లేదు. మనకు అవసరం లేనివి కూడా ఏవేవో బొమ్మలు కనపడతాయి, ఏవేవో సినిమాలు కనపడతాయి, ఏవేవో కామెడీ స్కిట్స్ కనపడతాయి, ఏవేవో పాటలు వస్తాయి, ఏవేవో వస్తాయి. సో వాటన్నిటి దగ్గర ఆగిపోయి స్టక్అప్ అయిపోయి అదంతా మైండ్లో వేసుకోవడం, దానివల్ల వచ్చిన పరిణామం ఈ మర్చిపోయాను, గుర్తులేదు అనే మాటలు. సో ఎవరైతే ఈ మతిమరుపు అనే ప్రాబ్లంని పోగొట్టుకోవాలంటే ఫస్ట్ మనం చేయాల్సిన మాట మన నోట్లోంచి ఆ మాట రాకుండా కట్టడి చేసుకోవాలి.
రైట్.
ఎందుకంటే మీరు పవర్ ఆఫ్ స్పోకెన్ అంటే మాటే మంత్రం అని నేను చెప్తున్నాను. ఈ మాటే మంత్రంలాగా పనిచేస్తుంది అనుకోండి. ఉదాహరణగా మీరు ఆయన ఏదో చెప్తున్నారు, మాట మంత్రంగా ఎలా పనిచేస్తుంది అన్నది మాటే కదా అంటే, మీరు కావాలంటే కళ్ళు మూసుకొని ఒక 10 నిమిషాలు నాకు తలనొప్పిగా ఉంది, నాకు తలనొప్పిగా ఉంది, నాకు తలనొప్పిగా ఉందని మీరు 10 నిమిషాలు అనండి. 11వ నిమిషం మీకు తలనొప్పి రాకపోతే నన్ను అడగండి, గ్యారంటీ వస్తుంది.
వస్తుంది. పోయి
ఎందుకంటే మన మాటకు అంత పవర్ ఉంది.
పాటకంత పవర్ ఉంది.
మన మైండ్, సబ్కాన్షియస్ మైండ్ మనకేం కావాలో అది ప్రపంచంలో ఈ యూనివర్స్లో ఏముందో అవన్నీ తీసుకొచ్చి పెడుతుంది
డెఫినెట్లీ ఆన్ that note ఖచ్చితంగా పెద్దవాళ్ళు కూడా అంటూ ఉంటారు కదా సార్, మీరు అమంగళమైనటువంటి మాటలు మాట్లాడకండి, అసలు సరుకులు అయిపోయాయని కూడా అనం, నిండుకున్నాయని అంటాం.
అంటాం. ఇది మన హైందవ సంస్కృతి ఎంత గొప్పది.
అసలు నెగటివ్ వద్దు. యా,
ఏది కూడా అయిపోయింది అని మాట అనం, లేదు అనే మాట అనం, లేదు అనం, నిండుకున్నాయి అంటాం.
అయిపోయింది. ఎగ్జాక్ట్లీ, నిండుకున్నా అంటాం.
సో ఆబ్వియస్గా ఇది కూడా అలాంటిదే మరి.
సో ఇది కూడా అలాంటిదే.
Right sir, right.
So అలా అనకుండా ఉండి దీనికి చక్కటి అద్భుతమైన అమ్మవారి మంత్రం ఉంది. అంటే మీ ప్రయత్నాన్ని మీరు చేస్తూ మీరు నోట్లోంచి ఆ మాట రాకుండా కట్టడి చేసి, అలాగే అనవసరమైన విషయాలు అవసరమైతేనే చూసేటట్టుగా పెట్టుకొని, అందుబాటులో ఉంది కదా అని ప్రతిదీ మనకు అక్కర్లేదుగా,
రైట్, కరెక్ట్. మనకి ఏది అవసరమో దాన్ని అసలు నన్ను అడిగితే మొబైల్ ఫాస్టింగ్ చేయాలేమో సార్.
అందుబాటులో మనకి ఏది అవసరమో చేయాలి.
మనం ఏకాదశి ఏకాదశికి ఫాస్టింగ్ చేస్తాం కదా, ప్రతిరోజు ఏకాదశిగా భావించి ఓ 2 గంటలు 3 గంటలు దీన్ని ఫాస్టింగ్ చేస్తే బాగుంటుందేమో, అలవాటు చేసుకోవాలి ఇకపై నుంచి అయినా.
<laughs> ఫాస్టింగ్ త్యాగం చేయాలి, త్యజించాలి,
త్యజించాలి అంటే ముందు ఫాస్టింగ్తో మొదలుపెట్టి మెల్లగా త్యజించడం వరకు వెళ్తామేమోనని.
వెళ్ళాలి.
Right sir,
వెళ్ళినట్టయితే తప్పకుండా అప్పుడు మనం ఏదన్నా నిజంగానే మనకి నిజంగా ఏదో మైండ్లో ప్రాబ్లం ఉండి మర్చిపోతున్నా, లేకపోతే ఏదో గ్రహాల కారణాల వల్ల జాతకరీత్యా వచ్చిన పరిస్థితి అయినా కూడా
అదే అడగబోతున్నాను సార్. రైట్ సార్, పిల్లల్లో మనం అబ్జర్వ్ చేస్తాం సార్ ఇది.
మందబుద్ధి ఉంటుంది, అది గ్రహస్థితి వల్ల ఏర్పడుతుంది కదా.
యా, అదే జెన్యున్ గా కూడా కొంతమంది పిల్లలు బాగా చదువుతారండి, ఎగ్జామ్స్ అప్పుడు మరి యాంగ్జైటీ వల్లనో ఏమో మర్చిపోతున్నాం అని అంటున్నారు, గుర్తు రావట్లేదు అని అంటారు. అప్పుడు ఇవాళ మీరు చెప్పబోతున్నటువంటి మంత్రం అప్పుడు అలాంటి సందర్భాల్లో కూడా ఉపయోగపడుతుందా?
బ్రహ్మాండంగా ఇది అమ్మవారి మంత్రం, చండీ అమ్మవారి మంత్రం.
రైట్,
సో దీన్ని చక్కగా మనం రోజుకి 21 సార్లు చదువుకోవటం వల్ల మీరు ఈ మతిమరుపు అనే ప్రాబ్లం నుంచి బయటపడి చక్కటి జ్ఞాపక శక్తి వృద్ధి పొందుతుంది. దాంతోపాటుగా అమ్మవారి బోనస్గా మేధాశక్తి కూడా వృద్ధి పొందుతుంది.
సూపర్.
మీ మైండ్ పవర్ పెరుగుతుంది.
రైట్, ఏంటి సార్ ఆ మంత్రం మరి?
Mind power. నమశ్చండికాయై యా దేవీ సర్వభూతేషు స్మృతిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. నమశ్చండికాయై
నమశ్చండికాయై
నమశ్చండికాయై నమః అని కూడా పెట్టుకోవచ్చు. నమశ్చండికాయై నమః అని కూడా అనొచ్చు. నమశ్చండికాయై నమః యా దేవీ సర్వభూతేషు స్మృతిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. నమశ్చండికాయై నమః.
ఇలా 21 times.
21 టైమ్స్కి తగ్గకుండా చేసుకుంటే మీకున్న మతిమరుపు తగ్గిపోయి జ్ఞాపక శక్తి వృద్ధి పొంది, జ్ఞాపక శక్తితో పాటు అమ్మవారు అనుగ్రహించే మేధాశక్తి కూడా వృద్ధి పొంది మీరు ఇంకా కొత్త కొత్త విషయాలు తెలుసుకోవటము, కొత్త కొత్త విషయాలు మీ జీవితంలోకి రావటము, మేధా సంపత్తి పెరగడం వల్ల ముఖ్యంగా చూసుకుంటే విద్యార్థుల్లో ఈ మేధాశక్తి పెరగడం వల్ల వాళ్ళలో కొత్త కొత్త ఇన్వెన్షన్స్, కొత్త కొత్త థాట్స్ రావటము, వాటి వల్ల వాళ్ళు కొత్త కొత్త చదువుల్లో విజయాలు సాధించటము, కొత్త కొత్త విషయాల్ని కనుక్కోవటము, జీవితంలో అన్ని రంగాల్లో అభివృద్ధి సాధించడానికి ఈ మంత్రం చక్కగా ఉపయోగపడుతుంది.
Beautiful sir, beautiful. చాలా చాలా ఉపయోగకరమైనటువంటి విషయం. ఇన్ని వీడియోస్ చేశాను కానీ అంటే మర్చిపోయా అనే దాని మీద <laughs> నేను చేయటం జరగలేదు.
అంటే సర్వసాధారణంగా ఇది ఎవరి నోటి నుంచి చూసినా ఆ మాట వస్తుంది.
చాలా మర్చిపోయానండి, మర్చిపోయానండి.
అంటే ఇప్పుడు నాకు కూడా ఆ ప్రాబ్లం ఉండొచ్చేమో, కానీ నేను నోట్లోంచి ఆ మాట రాకుండా కట్టడి చేస్తున్నా. చెయ్యాలి చెయ్యాలనే స్పృహ నాకుంది. అది కట్టడి చేయకపోతే ఇంకా ఎక్కువ అవుతుంది, ఉన్న ప్రాబ్లం ఇంకా ఎక్కువ అవుతుంది. ఇవాళ రేపు ఉన్న ఈ ఫాస్ట్ లైఫ్లో, దైనందిన జీవితంలో మనకున్న టైంని మనం ఎలాకరేట్ చేసుకోవడంలో, మనం షెడ్యూల్ చేసుకోవడంలో కొన్ని విషయాలు మనం మర్చిపోతుంటాం.
ఈ యుగంలో.
ఇవాళ మనం ఇవాళ చేయాలనుకున్న పనులు ఒక 10 ఉన్నాయనుకోండి, ఆ 10లో 8 పూర్తవుతున్నాయి, 2 పెండింగ్ పడిపోతున్నాయి.
Right
so మనం నోట్లోంచి ఎలాంటి అమంగళకరమైన పదం రాకుండా చూసుకున్నట్టయితే జీవితంలో సగం కష్టాలు తొలుగుతాయి మనకి.
right right sir.
Speak what you want, don't speak what you have. మనకేం కావాలో అది మాట్లాడాలి.
Right sir. <laughs> చాలా చాలా యూస్ఫుల్ విషయం సార్ ఇది మాత్రం.
అది
డెఫినెట్ గా పరదేవత అనుగ్రహంతో ఈ మతిమరుపుకి అందరూ చెక్ పెట్టాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so very much sir. నమస్తే.
ఆయుష్మతి భవ.